Welcome to Ramoj TV. నా పేరు దివ్య.
లేదు, మన పార్టీ. అరే చిన్న మాట్లాడితే
మీరు కండువాలు వేసుకున్నాను ఉంటే మీ దగ్గర.
నా పేరు రాము నాయక్ అండి. నేను ఇక్కడ పూలంపల్లి దగ్గర 3 ఎకరాల భూమి కొన్నాను. దానికి చంద్రశేఖర్ రెడ్డి తాడిమర్రి వైసీపీ లీడరు నన్ను కంటిన్యూస్గా పంచాయతీ కోసం అని చెప్పి పిలుస్తున్నారు. నేను పంచాయతీకి పోలేదు. అందుకని నిన్న ఎవరైతే ఆయన అనుచరుడు ఉన్నాడో వెంకట్రాముడు నిన్న సాయంకాలం జనాలను తీసుకొని వచ్చేసి భూమి దగ్గర వచ్చేసి ఆ కంచె పీకేస్తాము, అంతా పగలగొడతాము, వాడు భూమి దగ్గర వస్తే వాడు ఎవడొస్తే వాళ్ళందరినీ నరుకుతాము అని బెదిరించినారు. అందుకనేసి నిన్నటి నుంచి పోలీసు వారు నాకు మొన్నటి నుంచి ఫోన్ చేస్తున్నారు. నేను సరే నిన్న కొంచెం వేరే పని మీద బిజీగా ఉండడం వల్ల నిన్న పోలేకపోయినాను. సరే ఈరోజు కూడా పొద్దున్నుంచి ఎస్ఐ గారు ఫోన్ చేస్తే సరే ప్రొద్దున్నే వచ్చేసి ఆ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే జిరాక్స్ ఇమ్మంటే వచ్చి టౌన్కి వచ్చేసి జిరాక్స్ చేసుకొని పోతూ ఉన్నాను. పోతున్నప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా పోతున్నటువంటి ఆటో వచ్చి నన్ను గుద్దేసి కళ్ళు తిరిగి పడిపోయినాను. ఇంకా నాకు ఆటో తర్వాత దొరికిందో లేదో నాకు తెలియదు. అది వాంటెడ్లీ నా మీద అటాక్ జరిగిందనే నాకు అనిపిస్తుంది సార్.
ఏడ జరిగింది ఇది?
ఉప్పరపల్లి క్రాస్లో ఎగ్జాక్ట్లీ క్రాస్లో జరిగింది. నన్ను 2-3 సార్లు అక్కడి నుంచి ఫోన్ చేసినారు వేరే వాళ్ళు కూడా. ఎక్కడ వస్తున్నారంటే నేను అనంతపూర్ నుంచి వస్తున్నాను, టీవీ టవర్ దాటినాను వస్తున్నాను అని చెప్పినాను. చెప్పిన 5-10 నిమిషాల్లోపు ఇది జరిగింది.
అని మీరు ఒక్కరే వస్తారా, ఇంకెవరు ఉన్నారా?
నేనును నరేష్ అని తమ్ముడు తను మేమిద్దరం వెళ్తున్నాం బండిలో. ఒక ఆటో రైట్ సైడ్ నుంచి గుద్దింది. గుద్దంగానే మేము పడినాము. గుద్దింది, ఎడం పక్క నుంచి ఇంకొక ఆటో ఉంది, గుద్దింది. తర్వాత ఇద్దరం పడిపోయినాము. తర్వాత నాకు తెలుసు కళ్ళు తిరిగి పడిపోయినాము.
ఆయన డిసిఎంఎస్ చైర్మన్ వాళ్ళ అనుచరులు అనమాట. ఆయనను ఆది అనేసి వాళ్ళ బావగారు అనమాట. వాళ్ళందరూ కలిసి ఈ పొలం లాక్కోవాలనేసి చంద్రశేఖర్ రెడ్డికి ఇవ్వాలి అనేసి ఒక ప్లాన్తో ఈయన నాకు అసలు మమ్మల్ని అక్కడ రానివ్వట్లేదు. నిన్న మేము అక్కడ కంచి వేస్తుంటే కూడా వాళ్ళు మనుషులు వచ్చారు, చూసుకొని పోయి పోలీసులు అయితే 3 డేస్ నుంచి మాకు కాల్ చేస్తూనే ఉన్నారు. నిన్నటి నుంచి ఆయన ఎస్ఐ గారు ఫోన్ చేస్తూనే ఉన్నారు. సరేలేనేసి జిరాక్స్ పేపర్ కావాలనేసి తీసుకొని నరేష్ అన్నని పిలుచుకొని వెళ్తూ ఉంటే దారిలో ఇక్కడ ఉప్పరపల్లి క్రాస్ దగ్గర అక్కడ అటాక్ చేశారన్నమాట. నిన్న ఈవినింగ్ వచ్చి కంచె అంతా తీసేస్తాము, ఎవడొస్తాడో చూస్తాను, నరికేస్తామనేసి అన్నారంటే ప్రాణహాని ఉందండి మాకు.
కంప్లైంట్ ఇచ్చినారా మీరు? కంప్లైంట్ ఇచ్చినారా ఏమన్నా?
ఇంకా ఇవ్వలేదు సార్, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారంట.
ఎస్ఐ సార్ గారు పిలిస్తే మాట్లాడదామనేసి ఈయన వెళ్తున్నారు. వెళ్తుంటే ఈ విధంగా యాక్సిడెంట్ జరిగింది.
నా పేరు శంకర్ నాయక్. నా తమ్ముడు రాము నాయక్ తాడిమర్రి మండలంలో నిడిగిల దగ్గర పొలం కొన్నాడు 4 ఎకరాలు. ఆ పొలాన్ని వైసీపీ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి పీక్కోవాలని చెప్పేసి వాళ్ళ అనుచరులతో 3 నుంచి దాడి చేసి ఇబ్బంది పెట్టి ఈరోజు ఆటోతో గుద్దిందని మాకు డౌట్ ఉంది. అందుకోసం మీడియాకు తెలియజెప్తున్నాం.
మీడియా మిత్రులకు నా నమస్కారం. నా పేరు Gattu Ramanji, Jai Bhimrao Bharat party district convener, and the same time Singanamala నియోజకవర్గ కన్వీనరు. ఈరోజు రాము నాయక్ అనే వ్యక్తి తాడిమర్రి మండలం నిడిగల్లు గ్రామం పొలము 3 ఎకరాలు కొనడం జరిగింది. అయితే వైసీపీ నాయకులు ఆయన మీద కక్ష కట్టి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అమ్మిన వాళ్ళని దగ్గర పెట్టుకొని ఆ భూమి లాక్కోవడం జరుగుతుంది. నిన్న సాయంత్రం ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇప్పించి ఉద్దేశపూర్వకంగా ఆ భూమి లాక్కోవడానికి అధికార పార్టీ వాళ్ళు కూడా అండదండలు చూసుకొని ఈ చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఆ పక్క అమ్మిన వ్యక్తులు కానీ భూమి లాక్కోవాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 12:30 1 గంట లోపల వారిద్దరికీ యాక్సిడెంట్ చేయించడం జరిగింది. యాక్సిడెంట్ అయిన వాళ్ళు జైభీమరావు భారత్ పార్టీ నరేష్, అలాగే at the same time Kokani Ramu Naik, అలాగే వారి వైసీపీ అనుచరుల నుండి ప్రాణహాని ఉందని చెప్పేసి మీ మీడియా మిత్రుల దగ్గర తెలియజేసుకుంటున్నాను.